Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం InterLink network సంబంధించి కేవీ గారు పోస్ట్ చేసినటువంటి ఒక అఫీషియల్ పోస్ట్ గురించి చాలా ముఖ్యమైన విషయాన్ని అయితే మాట్లాడుకోబోతున్నాం. మీరు ఈ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఈ పోస్ట్లో December halving and treasury company అనేది చూపించడం జరిగింది. ఈ విషయాన్ని కేవీ గారు ఎందుకు చెప్పారు, అదేవిధంగా ఇది ఒక సాధారణ అప్డేట్ కూడా కాదు, ఇది ప్లాన్ చేసినటువంటి ఒక ఎకోసిస్టమ్ యొక్క మార్పు అనేది చెప్పుకోవచ్చు. అందుకే ఇప్పుడు halving అంటే ఏమిటి, ట్రెజరీ కంపెనీ అనేది ఎందుకు అవసరం, దీనివల్ల ఎర్లీ యూజర్స్ అనే వాళ్ళకి లాభమా లేదంటే నష్టమా, అదేవిధంగా December లో ఏం జరగబోతుంది, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. దీంతో పాటు ఇప్పుడు చాలా crypto ప్రాజెక్ట్స్ అనేవి వస్తూనే ఉన్నాయి, కానీ వాటిలో కొన్ని ప్రాజెక్ట్స్ అనేవి కొన్ని రోజులు మాత్రమే ట్రెండింగ్లో ఉండటం జరుగుతుంది, తర్వాత మాయమైపోతాయి అని చెప్పేసి మనందరికీ తెలుసు. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది హైప్ మీద నడిచే ప్రాజెక్ట్ కాదు, రియల్ సిస్టమ్ మీద నిలబడి ఉన్న ఒక ప్రాజెక్ట్ అనుకోవచ్చు. అది కూడా మన InterLink labs and InterLink token అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇప్పుడు దీని గురించి ఒక ముఖ్యమైన ప్రశ్న ఫ్రెండ్స్, ఎందుకు కొన్ని పెద్ద కంపెనీలు అనేవి InterLink టోకెన్ని తమ యొక్క రిజర్వ్ అసెట్గా ఉంచుకోబోతున్నాయి? ఈ విషయాలకు సంబంధించి కూడా మాట్లాడుకుందాం. కాబట్టి ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అదేవిధంగా చెప్పిన విషయాలు అనేవి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, మీరు చెప్పింది ఇది తప్పు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట ఫ్రెండ్స్, నేను చెప్పిన విషయాల్లో ఏదన్నా తప్పుగాని ఉంటే లేదంటే మీకు అర్థం కానట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, అది తప్పు కాదు. కానీ కొన్ని వల్గర్ వర్డ్స్ యూజ్ చేసుకొని కామెంట్స్ అయితే చేస్తున్నారు. మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకోండి, ఎదుటి వ్యక్తిని ఒక హేళన చేసే విధంగా మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని. తప్పుంటే దాన్ని ప్రశ్నించండి, క్లియర్ చేసుకోండి. అంతేకాని మీకు ఏదనిపిస్తే దాన్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టకండి. నచ్చకపోతే నచ్చలేదని చెప్పేసి క్లియర్గా చెప్పండి, కానీ వల్గర్ వర్డ్స్ మాత్రం యూజ్ చేయొద్దు. ఇది నా అభ్యర్థన మాత్రమే ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సరే, ఇక ఈ చెత్తను పక్కన పెట్టేసి మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ పోస్ట్లో ఉన్నటువంటి అసలు మీనింగ్ ఏంటి అనే విషయాన్ని కానీ చూసుకుంటే, ఈ పోస్ట్ని ముఖ్యంగా రెండు భాగాలుగా అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఒకటి halving, రెండు ట్రెజరీ కంపెనీ. కేవీ గారు చాలా షార్ట్గా చెప్పడం జరిగింది, కానీ దీని వెనుక ఒక పెద్ద స్ట్రాటజీ అనేది ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇలాంటి పోస్టులు అనేవి సాధారణంగా మెయిన్ నెట్కి ముందు లేదా టోకెన్ యొక్క ఎకనామిక్స్కి సంబంధించి మార్పులు ఏవైతే చేస్తారో వాటికి ముందైతే రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు halving అంటే ఇప్పటి వరకు కూడా మనం రోజుకు లేదా గంటకు మనం పొందుతున్న టోకెన్ యొక్క రివార్డ్స్ అనేవి ఈ halving అనేది జరిగినప్పటి నుంచి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది, అంటే సగమైపోతుంది. అంటే ఎగ్జాంపుల్ని కానీ చూసుకుంటే ఒక రోజులో మనకి పది టోకెన్స్ అనేవి వస్తే ఈ halving తర్వాత మనకు వచ్చే టోకెన్స్ అనేవి కేవలం ఐదు టోకెన్స్ మాత్రమే వస్తాయి. కానీ ఇప్పుడు ప్రశ్న ఏంటంటే రివార్డ్స్ అనేది తగ్గినట్లయితే ఇది నష్టమా? ఎంత మాత్రం కాదు ఫ్రెండ్స్. ఇది యాక్చువల్గా లాంగ్ టర్మ్కి ఒక పాజిటివ్ సిగ్నల్ అయితే అవుతుంది. ఎందుకంటే టోకెన్ యొక్క సప్లై అనేది కంట్రోల్ అవుతుంది, ఎక్కువ ఇన్ఫ్లేషన్ జరగటానికి కూడా ఛాన్స్ ఉండదు, స్కార్సిటీ అనేది పెరుగుతుంది, ముఖ్యంగా ఫ్యూచర్ యొక్క వాల్యూకి ఒక స్ట్రాంగ్ బేస్ అనేది ఏర్పడటం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే బిట్ కాయిన్ ఉందో అది ఈ మోడల్నే ఫాలో అవుతుంది. ఇప్పుడు సాధారణంగా ఈ halving అనేది ఎప్పుడు తీసుకొస్తారంటే నెట్వర్క్ అనేది పెరుగుతున్నప్పుడు, యూజర్ బేస్ అనేది ఎక్కువైనప్పుడు, అదేవిధంగా టోకెన్ అనేది రియల్ వరల్డ్ యూటిలిటీకి వెళ్లే ముందు తీసుకొస్తారని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఈ కేవీ గారు ఈ పోస్ట్ పెట్టారంటే ఇప్పుడు మన InterLink network అనేది నెక్స్ట్ ఫేజ్ లోకి వెళ్ళబోతుంది అనే సిగ్నల్ అయితే అనుకోవచ్చు. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ పాయింట్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, అదే ట్రెజరీ కంపెనీ. ట్రెజరీ కంపెనీ అంటే ఉన్న ప్రాజెక్ట్కి సంబంధించి ఫండ్స్ కావచ్చు, టోకెన్స్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, వీటన్నిటినీ కూడా మేనేజ్ చేసేటువంటి ఒక అఫిషియల్ ఫైనాన్షియల్ స్ట్రక్చర్ అని చెప్పేసి అనుకోవచ్చు. సింపుల్గా చెప్పుకోవాలంటే InterLink కి ఇది ఒక బ్యాంక్, అదేవిధంగా మేనేజ్మెంట్ సిస్టమ్ లాంటిది అని అయితే చెప్పుకోవచ్చు. ట్రెజరీ కంపెనీ ఎందుకు అవసరం అనే విషయానికి వస్తే టోకెన్ యొక్క ప్రైస్ స్టెబిలిటీ కోసం అనుకోవచ్చు, డెవలప్మెంట్కి సంబంధించి ఫండింగ్ కోసం అనుకోవచ్చు, పార్ట్నర్షిప్స్ అండ్ లిస్టింగ్ కోసం అనుకోవచ్చు, లీగల్ అండ్ కాంప్లయన్స్ సపోర్ట్ కోసం అనుకోవచ్చు, అదేవిధంగా లాంగ్ టర్మ్ యొక్క సస్టైనబిలిటీ కోసం అనుకోవచ్చు. ముఖ్యంగా స్కామ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఈ మోడల్ అయితే చూడం ఫ్రెండ్స్. కేవలం సీరియస్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఈ మోడల్ అనేది తప్పనిసరి అని అయితే చెప్పుకోవచ్చు. మరి December లో ఏం జరగబోతుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే halving సంబంధించి ఇంప్లిమెంటేషన్, అదేవిధంగా ట్రెజరీ కంపెనీస్ యొక్క యాక్టివేషన్, అదేవిధంగా టోకెన్ ఎకనామిక్స్కి సంబంధించి రీస్ట్రక్చరింగ్, ముఖ్యంగా ప్రీ మెయిన్ నెట్, మెయిన్ నెట్ యొక్క రెడీనెస్. అందుకే InterLink network కి ఈ డిసెంబర్ అనేది చాలా కీలకంగా అయితే మారబోతుంది. మరి ఇప్పుడు యూజర్స్ ఏం చేయాలి అనే విషయాన్ని కానీ చూసుకుంటే చూడండి ఫ్రెండ్స్, ముఖ్యంగా ప్యానిక్ అవ్వకండి, మీ యొక్క డైలీ యాక్టివిటీ అనేది కంటిన్యూ చేయండి, టోకెన్స్ ని వేస్ట్ చేయకండి. అత్యంత ముఖ్యంగా ఫేక్ న్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని నమ్మకండి, కేవలం అఫిషియల్ అప్డేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మాత్రమే ఫాలో చేయండి. ఇప్పుడు ఈ halving తర్వాత ఎర్లీ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు పోస్ట్ చేసినటువంటి ఈ చిన్న పోస్ట్లో ఇంత పెద్ద మెసేజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ పోస్ట్కి సంబంధించి సింపుల్గా చెప్పుకోవాలంటే ఇప్పుడు InterLink network అనేది ఒక ఎక్స్పెరిమెంట్ స్టేజ్లో అయితే లేదు, స్ట్రక్చర్ అనేది బిల్డ్ అవుతుంది, ముఖ్యంగా లాంగ్ టర్మ్ విజన్ తోటి అయితే ముందుకెళ్తుంది. ఇప్పుడు మన రెండో పోస్ట్ని కానీ చూసుకుంటే ముందుగా మనం రిజర్వ్ అసెట్ అంటే ఏమిటి అనే విషయాన్ని అయితే చూసుకుందాం. ఉన్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీస్ తమ యొక్క డబ్బును కాపాడుకోవడానికి, రిస్క్ని తగ్గించుకోవటానికి, అలాగే ఫ్యూచర్ కోసం దాచుకునే ఆస్తి అని అయితే చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్గా ఇప్పుడు మనకు బంగారం కావచ్చు, డాలర్ కావచ్చు, బాండ్స్ కావచ్చు, ఇలాంటివి అనమాట. దీన్ని అనుసరించే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కొన్ని crypto టోకెన్స్ కూడా రిజర్వ్ అసెట్గా అయితే మారుతున్నాయి. కానీ ముఖ్యంగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క టోకెన్ కూడా రిజర్వ్ అసెట్ అయితే కాదు. మరి అటువంటప్పుడు InterLink token అనేది ఎందుకు ప్రత్యేకం అనే విషయాన్ని కానీ చూసుకుంటే InterLink token అనేది కేవలం కథల మీద నడిచే టోకెన్ కాదు, అలాగే సోషల్ మీడియా యొక్క హైప్ మీద నడిచే టోకెన్ కూడా కాదు. ఇది పూర్తిగా పనిచేస్తున్నటువంటి వ్యవస్థలో భాగమని చెప్పేసి అనుకోవచ్చు. InterLink network అనేది పనిచేసే భాగాల్ని కానీ చూసుకుంటే మొదటిగా డిజిటల్ ఐడెంటిటీ, రెండవది యాప్స్ యొక్క యాక్సెస్, మూడవది పేమెంట్స్, నాలుగవది ఆన్ చైన్ కోఆర్డినేషన్. అంటే ఇది ఒక కాయిన్ మాత్రమే కాదు, ఇది ఒక మొత్తం ఎకోసిస్టమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు InterLink యొక్క ఎకోసిస్టాన్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. ముందుగా మనం InterLink యొక్క ఐడి గురించి తెలుసుకుందాం. ఈ ఐడి అనేది నిజమైన మనుషుల్ని వెరిఫై అయితే చేస్తుంది.
ఫేక్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని తొలగించడం జరుగుతుంది. అదేవిధంగా రెండవది InterLink యొక్క యాప్, అంటే ఒకే యాప్లో ఐడెంటిటీ అనేది ఉంటుంది, యాక్సెస్ ఉంటుంది, అదేవిధంగా పార్టిసిపేషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా మూడవది డెవలపర్ టూల్స్, అంటే మన ఎకోసిస్టంలో కొత్త యాప్స్ ఎవరైతే తయారు చేస్తారో వారికి ఎస్డికే మరియు మినీ యాప్ ఎస్డికే అయితే సపోర్ట్ చేస్తుంది. అదేవిధంగా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ అండ్ ఎక్స్చేంజ్, దీంట్లో టోకెన్స్ యొక్క ఉపయోగం, పేమెంట్స్ అండ్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయని చెప్పేసి అనుకోవచ్చు. చివరిగా InterLink చైన్. ఈ InterLink చైన్ అంటే ఇప్పటి వరకు ఏవైతే చెప్పుకున్నామో వాటన్నిటిని కూడా కలిపేటువంటి ఒక బ్యాక్ బోన్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే InterLink యొక్క టోకెన్ అనేది వీటన్నిటిలో కూడా ఉపయోగం అయితే ఉంటుంది. అందుకే ఇది సింగిల్ యూజ్ టోకెన్ అయితే కాదు, లాంగ్ టర్మ్ యూజ్ టోకెన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు మన నెట్వర్క్లో ఉన్నటువంటి అత్యంత కీలకమైన భాగం, ఎందుకంటే ఇప్పటి వరకు మార్కెట్లో ఉన్నటువంటి అనేక నెట్వర్క్స్ అనేవి వ్యాలెట్ ఆధారంగా పనిచేశాయి, మనీ ఆధారంగా పనిచేశాయి. కానీ మన InterLink network అనేది రియల్ హ్యూమన్స్ ఆధారంగా పనిచేసే నెట్వర్క్ అని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఇప్పటికే కొన్ని లక్షల మంది యాక్టివ్ యూజర్స్ ఉన్నారు, రోజు ఈ నెట్వర్క్ని ఉపయోగించేటువంటి ప్రజలైతే ఉన్నారు. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఫేక్ యూజర్స్ లేరు, బాట్స్ లేవు, కేవలం నిజమైన మనుషులే మన నెట్వర్క్ని అయితే రన్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు వచ్చేటువంటి సందేహం ఏంటంటే టోకెన్ యొక్క విలువ అనేది ఎలా పెరుగుతుంది? దీని గురించి సింపుల్గా చెప్పుకోవాలంటే InterLink నెట్వర్క్ని ఎక్కువ మంది వాడితే, అదేవిధంగా ఈ నెట్వర్క్లోకి ఎక్కువ యాప్స్ అనేది వస్తే, ఈ నెట్వర్క్ తోటి ఎక్కువ పేమెంట్స్ కానీ జరిగితే, అటువంటి సందర్భంలో టోకెన్ యొక్క అవసరం అనేది విపరీతంగా పెరుగుతుంది. సింపుల్గా డిమాండ్ అనేది చాలా పెరుగుతుంది అనుకోవచ్చు. ముఖ్యంగా ఇది పంప్ అండ్ డంప్ కాయిన్ కాదు, ఒక్క రోజులో పెరిగే టోకెన్ అంత మాత్రం కాదు, నెమ్మదిగా బలంగా పెరిగే ఒక టోకెన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఫ్రెండ్స్, ఈ InterLink network మీద నమ్మకం పెట్టిన సంస్థల పేర్లు కూడా వచ్చాయి. వాటిలో ముందుగా గూగుల్, రెండవది ఎన్ఐఎస్టి, మూడవది ఎన్వైఎస్ఈ, నాలుగవది పోలీ మార్కెట్. ఇవి చిన్న కంపెనీల పేర్లు అయితే కాదు ఫ్రెండ్స్. ఈ సంస్థలు అనేవి దీన్ని ట్రెజరీగా పెట్టాలనుకుంటున్నాయంటే దీని యొక్క అర్థం వచ్చేసి InterLink network అనేది రూల్స్ అనేది ఫాలో అవుతుంది. ఈ నెట్వర్క్కి సంబంధించి సెక్యూరిటీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఫ్యూచర్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రెడీగా ఉంది అని అయితే అర్థమవుతుంది. అందుకే ఈ పెద్ద కంపెనీలు అనేవి ఇది ఒక సేఫ్ ఎసెట్ అని అయితే నమ్మటం జరిగింది. మరి ఎందుకు ఈ టోకెన్ ఈ కంపెనీలు అనేవి హోల్డ్ చేసి పెట్టుకుంటున్నాయి అనే విషయాన్ని కానీ చూసుకుంటే వాల్యూ ప్రివెన్షన్ కోసం, అదేవిధంగా రిస్క్ రిడక్షన్ కోసం, అదేవిధంగా లాంగ్ టర్మ్ యొక్క యూటిలిటీ కోసం, రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, అదేవిధంగా ట్రస్టెడ్ ఎకోసిస్టమ్ కోసం. అందుకే ఇప్పుడు InterLink టోకెన్ అనేది ఒక రిజర్వ్ అసెట్గా అయితే మారబోతుంది. ఇక సింపుల్గా చెప్పుకోవాలంటే InterLink టోకెన్ అంటే కాయిన్ కాదు, ఒక సిస్టమ్ అనుకోవచ్చు, ఒక నెట్వర్క్ అనుకోవచ్చు, ఒక ఫ్యూచర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి అనుకోవచ్చు. అందుకే ఇది కేవలం హైప్ మీద కాదు, హ్యూమన్స్ మీద, ముఖ్యంగా ట్రస్ట్ మీద అయితే నడుస్తుంది, దీని మీదే కట్టుబడి ఉంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ అర్థమైనట్లయితే, అదేవిధంగా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒకవేళ మీకు నేను చెప్పిన విషయాల్లో ఏదైనా తప్పుగానే ఉంటే, లేదంటే నచ్చనట్లయితే ఎందుకు నచ్చలేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ముఖ్యంగా ఒక చిన్న అభ్యర్థన ఫ్రెండ్స్, వల్గర్ వర్డ్స్ యూజ్ చేసి కామెంట్స్ అయితే పెట్టకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.